ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమము అనేది ఏ విధంగా నిర్వహిస్తారు, పడిపూజ కార్యక్రమంలో ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటారు అనేది నేను మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారి పడిపూజ అనేది గుడిలో నిర్వహించడం జరిగిందండి. ఇది ఏ గుడో కాదు, అయ్యప్ప స్వామి వారి గుడి అండి. ఈ అయ్యప్ప స్వామి వారి గుడిలో సాక్షాత్తు అయ్యప్ప స్వామే నడుచుకుంటూ 18 మెట్లపై నుంచి తన భక్తులను ఆశీర్వదిస్తూ వస్తున్నారు. చూడగా అచ్చం ఈ బాలుణ్ణి చూస్తూ ఉంటే నాకు సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకున్నట్లుగా అనిపించిందండి. చూసారుగా, అచ్చం ఆ బాలుడు ఆ విధంగా ఉన్నాడు. కానీ ఇదంతా ఏదో కాదండి, ఇదంతా సెట్ చేశారు. కానీ చాలా బాగుంది చూడడానికి, అందుకని నేను మీకు చూపిస్తున్నానండి. సాక్షాత్తు స్వామివారే వచ్చిన తన భక్తులని ఈ విధంగా ఆశీర్వదిస్తూ ఉంటారు స్వామివారు తన 18 మెట్లపై నుంచి కూడా. ఈ బాలునికి ముందుగానే అంతా ట్రైనింగ్ ఇచ్చారండి, అందుకే అంత చక్కగా నడుచుకుంటూ వస్తున్నాడు. పైనుంచి పూల వర్షం కురిపిస్తున్నారు చూడండి. ఒకవేళ సాక్షాత్తు స్వామివారే వస్తే కన్యస్వాముల్లో ఆ స్వామే కొలువు తీరి ఉంటాడు. అందుకని ఇక్కడ ఈ కన్యస్వామిని సాక్షాత్తు అయ్యప్ప స్వామిలాగా అలంకరింపచేసి ఈ విధంగా చేశారండి. ఎందుకంటే కన్యస్వాములు అంటే అయ్యప్ప స్వామి వారికి అంత ఇష్టం. ఆ వాళ్ళ యొక్క భక్తుల హృదయాల్లో ఆ స్వామివారి కొలువు తీరి ఉంటారు అని ఆ స్వామి అయ్యప్ప స్వామి చెప్పడం జరిగిందండి. అందుకని ఆ స్వామిని 18 మెట్లపై నుంచి ఈ విధంగా భక్తులను ఆశీర్వదిస్తూ నిదానంగా ఒక్కొక్క మెట్టుపై నుంచి కూడా దిగి వస్తూ ఉన్నారండి. ఈ ఒక్కొక్క మెట్టు కూడా ఒక్కొక్క దేవతకి ప్రతిరూపం. ఒక్కొక్క దేవుడు దేవతలు ఈ మెట్లపైన నివసిస్తూ ఉంటారన్నమాట. అందుకే ఈ మెట్లపై నుంచి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వారు మాత్రమే నడవాలి, మిగతా వారు నడవకూడదు. సో ఈ 18 మెట్ల గురించి కూడా నేను తర్వాత వీడియోలో చెప్తానండి. చూశారు కదా ఎంత చక్కగా ఉన్నాడో చూడండి ఈ బాలుడు. సాక్షాత్తు ఆ స్వామివారే వస్తున్నట్లుగా ఆ కొద్దిసేపు తన్మయత్వంలో మునిగిపోయామండి. అంత చక్కగా ఉన్నారండి. చక్కగా పైనుంచి అంతా కూడా బాగా సెట్ చేశారండి, బాగుంది. 18 మెట్ల పైన కూడా ఒక్కొక్క మెట్టు పైన ఒక్కొక్క దేవతను పూజించారు. ప్రతి ఒక్క దేవతలు ఉన్నారు. గణపతి ఉన్నారు, కుమారస్వామి ఉన్నారు, ఇంద్రుడు, చంద్రుడు, దేవతలు, అష్టదిక్పాలకులు ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారండి. 18 మెట్లు కూడా 18 దేవతలకు ప్రతిరూపాలన్నమాట. ఆ 18 మెట్ల పైన ఉండే స్వామి శబరిగిరి అయ్యప్ప స్వామి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వాములు అందరూ కూడా శరణు ఘోష చేస్తూ ఉండగా బాలుడు చక్కగా సాక్షాత్తు ఆ అయ్యవారిలాగానే నడుచుకుంటూ వచ్చాడండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో, దేదీప్యమానంగా వెలుగులిందుతూ ఉన్నాడండి. సాక్షాత్తు ఆ స్వామివారే ఈ బాలుడు ఒంట్లోకి వచ్చారు అని అందరూ కూడా తన్మయత్వంలో మునిగిపోయారు. అందుకే మీరందరూ కూడా చూస్తారు అని నేను ఈ వీడియో చేయటం జరిగిందండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోను మరికొంతమందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఆ అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం పొందుతారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఆ శబరిమల కొండకు మనం వెళ్ళలేకపోయినా, శబరిగిరివాసుని నిజరూప దర్శనం మనం చూడలేకపోయినా ఈ బాలుడు రూపంలో సాక్షాత్తు ఆ స్వామే కనిపించాడండి. ఎంత చక్కగా ఉన్నాడో చూడండి ఆ బాలుడు. అసలు ఆ బాలుణ్ణి వర్ణించటానికి వీలు లేకుండా ఉందండి. ఆ చక్కని కన్నులు, ముక్కు, నోరు, చెవులు చక్కటి పద్మాలులాగా ఉన్నాయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.